మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదని, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే ఈ నిజం వంద మందికి రీచ్ అయ్యిద్ది. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో యూట్యూబ్లో ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది అనమాట. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టారా? ఎస్. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు నిజ నిజాలు అనేవి తెలుస్తాయి. వీడియో ఫుల్గా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక్క పాయింట్ మిస్ అయినా జీవితంలో చాలా మిస్ అవుతారు, ముందుగానే చెప్తున్నాను. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును. డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ కొరకు L B R digital marketing services screen మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. గుజరాత్లో ఒక పల్లెటూరులో హిందూ దళితుడు అనమాట, హిందూ మతానికి చెందినటువంటి ఒక దళితుడు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని గుర్రం మీద వస్తున్నాడు అనమాట. అక్కడ ఉన్నటువంటి అగ్ర కులస్తులు వెంటనే ఒక తక్కువ కులస్తుడు మా ముందు గుర్రం ఎక్కుతాడా అని ఒక పెద్ద కత్తి తీసుకొని, ఒక ఐదు ఆరుగురు కత్తి తీసుకొని అతన్ని నరికారనమాట. మరి అతను ఇంకా హాస్పిటల్లో ఐసీయూలోనే ఉన్నట్టున్నారు. చూడండి, మన ఆంధ్ర, తెలంగాణ అలాగే భారతదేశంలో పది సంవత్సరాల్లో నూట పది శాతం క్యాస్ట్ ఫీలింగ్ పెరిగిందంట. చాలామంది కింద కామెంట్లు పెట్టారు, రిజర్వేషన్లు తీసేయచ్చు కదా అంటే, అసలు ముందు రిజర్వేషన్లు తీయాలంటే ఈ ముందు ఈ క్యాస్ట్ ఫీలింగ్ పోవాలి కదా అంటూ ఇంకొక కామెంట్. ముందు రిజర్వేషన్లు తీయాలంటే ముందు ఇట్లాగా ఇప్పుడు కుక్క కంటే నక్క కంటే హీనంగా ఒక మనిషిని చూడటం తప్పు కదా, ముందు అది తీసేస్తే రిజర్వేషన్ అనేది పోతుంది అంటూ కింద కామెంట్లు చూడండి. ముందు రిజర్వేషన్ తీయాలంటే అసలు జంతువు కంటే హీనంగా చూస్తున్నారు కదా, ముందు ఆ అసమానత తీసేస్తే రిజర్వేషన్ అవసరం ఉండదు అంటూ కింద కామెంట్లు పెడుతున్నారండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆంధ్ర తెలంగాణలో కూడాను, ఆంధ్రప్రదేశ్లో మరీ ఎక్కువగా ఉందండి. మొన్న కొంతమంది దళితుని ఊరు బయటికి నెట్టేశారనమాట, మీరు ఊళ్ళోకి కూడా రాకూడదని. వారానికి ఒక సంఘటన జరుగుతుందండి. క్యాస్ట్ ఫీలింగు నూట పది శాతం పెరిగిపోయిందంట. ఆల్ టైమ్ రికార్డ్ ఇది, ఆల్ టైమ్ రికార్డ్ అండి. క్యాస్ట్ ఫీలింగు నూట పది శాతం పెరిగిందంట పదేళ్లలో మన భారతదేశంలో. అర్థమైంది కదా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మీకు ఎప్పుడైనా క్యాస్ట్ ఫీలింగ్ ఎదురైందా కింద?